ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం పాపిరెడ్డి కండ్రిగ గ్రామ సమీపంలో ఎక్స్వేటర్ ఢీకొని ఇంటర్ విద్యార్థి ప్రణయ్ మృతి చెందాడు. నాయుడుపేట పట్టణంలో ఓ ప్రైవేటు కళాశాలలో ఇంటర్ విద్యని అభ్యసిస్తున్న ప్రణయ్ కళాశాల నుంచి పాపిరెడ్డి కండ్రిగ గ్రామానికి చేరుకున్నాడు. ఇంటికి వెళ్లి తిరిగి గ్రామంలోకి వస్తున్న సమయంలో ఎక్స్వైటర్ ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ప్రణయ్ మృతి చెందాడు. మృతదేహాన్ని నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆ తింకడ ఎట్టున్నాడు నాకు తెలీదు. వదలబ్బా, నేను పట్టించిన.
యాక్షన్ ఫోటో వద్దురా, యాక్షన్ ఫోటో యాక్షన్ ఫోటో కావాలా? మామూలు ఫోటో కావాలా?
షార్ట్ వీడియో ఏమైనా ఉందా?
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.